మాగుంట శ్రీనివాసరెడ్డి బాలాజీ అండి, ఈయన అవసరం రేపు అసెంబ్లీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉందంటే అప్పుడు జనార్దన్ రెడ్డి బలమైన బీసీ నాయకులు అని చెప్పడం, వెంటనే ముఖ్యమంత్రి బాలాజీ మా పార్టీలోకి రా. నాకు ఎటువంటి బేరసారాలు లేవు, ఎటువంటి ఆబ్లిగేషన్స్ లేవు, ముఖ్యమంత్రితో ఎటువంటి కండిషన్లు పెట్టలే. ఎస్ సార్ అన్న మాగుంట శ్రీనివాసరెడ్డి ఎన్నికల్లో పనిచేశాను. అదే నేను మాగుంట శ్రీనివాసరెడ్డి ఎన్నికలు లేకపోతే అవతల పోటీ వేరేగా ఉండేది. వంద మంది, ఒక పదిహేడు పదిహేను మంది జడ్పీటీసీలు, మిగతా ఎనభై డెబ్బై ఎనభై మంది పైన ఎంపీటీసీలు నా వలన వచ్చి మాగుంట శ్రీనివాసరెడ్డి ఓటేశారు. ఆయన పనిచేసుకుంటూ పోతున్నాడు, ఎమ్మెల్యేగా ఆయన బాధ్యత నిర్వర్తిస్తున్నాడు. నేనేమంటున్నానంటే తెలుగుదేశం పార్టీ నాయకత్వంతో బీసీ కేటగిరీ కింద నాకు ఒక అవకాశం ఏంటని నేను అడుగుతున్నా. ఈ జిల్లాలో బీసీలకు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. అందులో ఒక జిల్లా ప్రజా పరిషత్తు అధ్యక్ష స్థానం నుంచి వచ్చాను తెలుగుదేశంలోకి. అంతకుముందు ఒక పార్టీకి అధ్యక్షుడిగా పనిచేశాను. అంతకుముందు ఈ జిల్లాలో ఆ పార్టీ గెలుపు కోసం నేను కృషి చేస్తున్నాను. బీసీ సామాజిక వర్గం నాతో పాటు ఈరోజు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో నూకసాని బాలాజీ వెంట ఉన్నది. నూకసాని బాలాజీకి ఉండే ఆదరణ ఉంది. ఒక బీసీలో కాకుండా దళిత వర్గాల్లో, పేద వర్గాల్లో నాకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు ఉంది. నాకు గుడ్లూరు మండలంలో అయితే బేసికల్గా నేను పుట్టింది పెరిగింది రామాయపట్నంలో. సో నాకున్నటువంటి ఏమంటాము ఆ స్థానిక అంశం కూడా గుడ్లూరు మండలం అయితే నాకు చాలా కొట్టిన పిండి. నిన్న మొన్న కూడా చూశారు మీరు, ఇక్కడ ఇక్కడ ఐదు నియోజకవర్గ మండలాలు ఉంటే ఒక గుడ్లూరులోనే జడ్పీటీసీ ఎందుకు గెలిపించగలిగాను? I have concentrated there. అక్కడ వచ్చి ఒక బీసీ సామాజిక పోటీ చేసినా నేను ఒక మామూలు వ్యక్తిని తీసుకొచ్చి పెడితే కూడా నేను గెలిపించగలిగాను అక్కడ జడ్పీటీసీగా. నాకు కొండేపులో ఆరు ఉంటే ఆరు గెలిపించలేకపోయారు కొంతమంది, కందుకూరులో ఉంటే గెలిపించలేకపోయారు. నేను వెస్ట్ బెల్ట్లో పోయి పోటీ చేస్తే పదిహేను సీట్లు వచ్చినాయి. ఉద్యాన విశ్వవిద్యాలయ పాలక మండలి సభ్యులుగా యాభై ఏళ్ల చరిత్రలో ఈ నియోజకవర్గంలో పెద్ద పెద్ద నాయకులు చేయాలంటే ఒక బ్రహ్మాండమైన కాలేజీని తీసుకొచ్చి ఒక రెండు వందల ఎకరాలు నేను పెట్టించగలిగాను. That is my nature, my work nature. కాబట్టి నేనేమంటున్నానంటే తెలుగుదేశం పార్టీ నిర్ణయం, అధిష్టానం వరకు నిర్ణయం ఏదైతే ఆ నిర్ణయాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తాం. కాబట్టి ఆ క్రమంలో నాకు ఇక్కడ గెలుపుకు అన్ని అవకాశాలు ఉన్నాయి. కందుకూరు నియోజకవర్గం విస్తృత సంబంధాలు ఉన్నాయి. గతంలో ఈ నియోజకవర్గం ఇన్ఛార్జి బాధ్యతలు వహించాను ఒక పార్టీ తరఫున, తర్వాత జడ్పీ చైర్మన్ ఉన్నాను. తర్వాత ఈ నియోజకవర్గం ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు కానీ, నాకున్న మిత్రబృందం కానీ, కాలేజీ రోజు నాకు పరిచయాలు కానీ ఇక్కడ నాకు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. నేనైతే బీసీ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీతో ఉండేటువంటి ఏదైతే క్యాడర్ ఉందో క్యాడర్ అదనంగా నా వల్ల బీసీ సామాజిక వర్గం నాకు వైపు వస్తుంది. అప్పుడు నేను ఈజీగా గెలవడానికి అవకాశం ఉంటుంది. ఆయన అంటే ఆయన ఎందుకన్నా అన్ని మనకు అనవసరం, పోటీ చేయటానికి లేదని చెప్పడానికి ఆయన ఎవరు? If Telugu Desam అని డిక్లేర్ చేస్తే ఫలానా వ్యక్తి పోటీ చేస్తుంటే ఆ పోటీ చేసి అనౌన్స్ చేసిన తర్వాత నేను మాట్లాడను. అంటిల్ then నేను ఈ నియోజకవర్గంలో సీటు ఆశిస్తూ వస్తున్నాను. నాకున్నటువంటి నమ్మకం నాకుంది. సరే, ఆయన ఉద్దేశం ఏం మాత్రం ఏమన్నా అన్నాయి, చాలా మంది ఓడిపోయినారు, గెలిచారు.
సొంత మండలాల్లో ఓడిపోయి ఉన్నారు. కాబట్టి ఇవన్నీ నేను పోయినసారి జడ్పీ చైర్మన్ ఉన్నప్పుడు వీళ్ళందరూ నేను తీసుకొస్తే వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడికి పార్టీలోకి. నేను ఇక్కడ గెలిచిన దాంట్లో నా పాత్ర కూడా ఉంది. సాక్షాత్ శివరాం అంటే నీ వల్ల బీసీలందరూ వచ్చి నీ వల్ల కొంత నాకు నష్టం జరిగిందని, ఎర్రగొండపాలెం పోతే అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నీ వల్ల నష్టం జరిగిందని వీటి రావటం అని. సో పార్టీ అధిష్టానం పంపించిన రిపోర్ట్లో కూడా Nukasani Balaji Y S R party Z P chairman candidate ఉండడం అంతా బీసీ వర్గాలకు నష్టం జరిగిందని కూడా రిపోర్ట్లు కూడా వీళ్ళు ఉన్నాయి. కాబట్టి ఉద్దేశం ఏదైనా కానీ ఎవరి ఇష్టం వాళ్ళది, వాళ్ళకు ఉండొచ్చు. పాపం మేమే సర్వ ఏంది ఆయనకుండే సంబంధాలు ఏంది, నాకు లేని ఏంది ఇక్కడ. కాబట్టి నేనేమడుగుతున్నానంటే ఆయన కూడా అటు నుంచి బయట నుంచి వచ్చిన వ్యక్తి. నేను ఆ రోజు ఇక్కడ పార్టీ అధ్యక్షుడు ఉన్నాను. నేను కూడా ఆ క్యాండిడేట్ విషయం వచ్చినప్పుడు రికమెండ్ చేస్తున్నాను అధిష్టాన వర్గానికి. ఈ రోజున్న పరిస్థితుల్లో బీసీ సామాజిక వర్గాలకి సీట్లు కేటాయించే పరిస్థితుల్లో నాకున్న విస్తృత సంబంధాల దృష్ట్యా నాకు కందుకూరు మీద ఉన్నటువంటి, అంటే మహేందర్ రెడ్డి గారు మాజీ మంత్రి సొంత ఊర్లోనే పదకొండు వందల మెజారిటీ తెచ్చి వాళ్ళ ఊర్లో ఇంటింటికి బయట వాళ్ళు వెళ్ళి తిరిగిన మొట్టమొదటి నాయకుడు ఎవరంటే that is Nukasani Balaji. మీకు మీకు కావాలంటే స్టడీ చేయండి. అంతకుముందు ఎవరైనా మహేందర్ రెడ్డి గారు ఊర్లోకి పోయి ఇంటింటికి ప్రచారం చేశారా? అంతకు పోయి పదకొండు వందల మెజారిటీ వచ్చిందా? అంటే ఇది ఎందుకు వచ్చింది? మహేందర్ రెడ్డి ఆ రోజు రాజీ పడి ఉన్నాడా? తెలుగుదేశం కాంగ్రెస్లో మంత్రిగా ఉండి వైఎస్ఆర్ పార్టీకి లోపాయి గారికి ఏమైనా చేశాడా? లేదా మేము పోయి పనిచేసామా? నా వెనక ఒక బలహీన వర్గాల సామాజిక వర్గం ఆ రోజుకి నా నాయకత్వం కోసం వచ్చేసింది. ఆ ఊర్లో ఈ రోజు కూడా చెబుతున్నా, ఆ ఊర్లో ఈ రోజు కూడా నేను వెళ్తే ఒక ఐదు వందల మందితో ఈ రోజు మీటింగ్ పెట్టొస్తాను అట్ now. కాబట్టి మహేందర్ రెడ్డి అనే వ్యక్తితో గెలుపోటములోంచి మహేందర్ రెడ్డితో మీద నాకు గెలుపు గురించి ఎటువంటి సందేహం లేదు. తెలుగుదేశం పార్టీకి బీసీ అభ్యర్థి నేనైతే మాత్రం బలహీన వర్గాలు, ఇతర దళిత వర్గాలు నా కోసం అత్యధికంగా వస్తాయి కాబట్టి గెలుపు సునాయాసం ఈ నియోజకవర్గంలో డెఫినెట్గా చెబుతున్నాను. అసలు అది సమస్యే కాదు. తెలుగుదేశం బలం, రాజ చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ఆయన రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్న కృషి, ఈ ఈ జిల్లా అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి కాలేజీలు కానీ, వ్యవసాయ హార్టికల్చర్ కాలేజీ కానీ అది నా కృషి, వెటనరీ కళాశాల, అదేవిధంగా రామాయపట్నం పోర్టు, ఇవన్నీతో పాటు నాకు ఈ నియోజకవర్గం వ్యక్తిగత సంబంధాలు, ఇక్కడుండే పార్టీ నాయకత్వం కూడా కలిసి పనిచేస్తున్న విశ్వాసం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాతో అదనంగా ఏంటంటే బలహీన వర్గాలు ఇంకొంచెం ఎక్కువ జోడించుకొని బలహీన వర్గాలు, దళిత వర్గాలు, ఇతర మైనారిటీ వర్గాలు నేను పెంచుకుంటాను. నాకు అంతకుముందు అధ్యక్షుడు చేసిన అనుభవంతో కానీ, నియోజకవర్గ విస్తృత సంబంధాలు కానీ, నియోజకవర్గం చేసినటువంటి అనేక కార్యక్రమాలు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్గా నేను కొద్దిగా గొప్ప చాలామంది నా దగ్గరకు వచ్చినప్పుడు వారందరికీ పనుల విషయంలో కానీ చాలా అనుకూలంగా చేస్తున్నాను. కాబట్టి నాకు మహేందర్ రెడ్డి గారి మీద గెలుపటం అనేది నాకు పెద్ద కష్టమైన విషయం కాదు. నేను సునాయాసంగా గెలవడానికి నాకు అన్ని అవకాశాలు నియోజకవర్గంలో ఉన్నాయి.